అలా ఫ్రెండ్స్, ఇప్పుడు కాలంలో అందరి ఇంట్లో మిషన్ ఉంటుంది. మిషన్లో చూడండి, ఈ విధంగా మనం ఇంట్లోనే ఒక మెత్తనైతే ఈజీ ఈ విధంగా కుట్టుకోవచ్చు చూడండి. ఒక డిజైనింగ్ డిజైనింగ్ బట్ట తీసుకున్నాడు చూడండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత దానికి ఒక డిజైన్ ఇస్తాడు చూడండి. వండర్ఫుల్ ఉంటుంది చూడండి. మెత్త ఒక స్టైలిష్ అయితే తయారవుతుంది చూడండి. మళ్ళీ ఆ కలర్ కూడా ఏ విధంగా మెరుస్తుందో చూడండి. మనం ఏదంటే మనం ఇంట్లో దూది అయినా కూడా పెట్టుకొని చూడండి. ఈ విధంగా మనం నింపి ఈజీగా మనం మెత్తని కుట్టిన తర్వాత చూడండి, ఫైనల్గా ఏ విధంగా కనబడుతుంది చూడండి. వండర్ఫుల్ ఉంటుంది చూడండి. ఇంట్లో మనం కూడా కుట్టుకోవచ్చు. వీడియోని ప్రతి ఒక్కరు షేర్ చేయండి చూడండి. ఫైనల్గా లుకింగ్ ఏ విధంగా కొడుతుంది చూడండి. వావ్, వండర్ఫుల్ ఐడియా చూడండి. మనం వందల వందలు పెట్టి కొనుక్కునే బదులు ఇంట్లోనే ఈ విధంగా మనం మిషన్ అనుకోండి, ఇలా కుట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వీడియో షేర్ చేయండి.